Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, ఇగో ఈరోజు మా భార్య బర్త్డే సెలబ్రేషన్ చేస్తుంది. ఇక మా పాప బెలూన్స్ వస్తుంది. ఇప్పుడే బర్త్డే కేక్ ఇట్లా కోయడానికి స్టార్ట్ అవుతున్నాం.
అంతే.
అని తేజు టేబుల్ ఏరా, టేబుల్ ఇక్కడ ఆగు, ఆ టేబుల్ తీసుకురా, టేబుల్ ఇక్కడ పెట్టేసి.
నేను వస్తుంది. నేను వస్తుంది కానీ
వెయిట్ చేయకు, వెయిట్ చేయకు మళ్ళీ.
చూడు, అయిపోయింది.
సరే అది వస్తాలే, కానీ టేబుల్ మీద పెట్టు, మధ్యలో తీసుకురా టేబుల్.
ఫ్రెండ్స్, నాదైతే పింక్ ఫ్రెండ్స్, మా అన్నది రెడ్ ఉన్నది, పింక్ ఉన్నది, మంచిగానే ఉంది.
రైట్, ఓకే టేబుల్.
టేబుల్ ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే, దీని మీద క్లాత్ కొంచెం
క్లాస్ కావాలి.
ఏమవుతులే, క్లాత్ ఉంది, పెట్టేసి కేక్.
ఈ
మమ్మీ
హ్యాపీ బర్త్డే మమ్మీ.
ఇంకా కాదు, ఇంకా ఇగో కేక్, చిన్న కేకే తెచ్చినాం, దీని మీద పడుతుందని చిన్నగా.
ఇది కట్ చేద్దాం మనం. దీని మీద పడుతుంది నాన్న.
ఇంకో కేక్ అయితే వచ్చేసింది, yellow colour flavour butter scotch తెచ్చినాం.
ఇదే birthday dress, black colour.
Black colour dress కొన్నాం,
బాగుందా?
బాగుంది. మా భార్య birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to you Ammulu, happy birthday to you.
Happy birthday to you. May God bless to you.
పెట్టు అన్ని అన్నిగాడు పెడతాడు,
May God bless to you.
అన్నిగాడు పెడతాడు.
Bless to you. Happy birthday, mummy.
Thank you.
వద్దొద్దు, పోయాక ఎప్పుడు పోయాక తర్వాత పోదాంలే, మమ్మీకి మొత్తం పోదాం తర్వాత.
ఆ కేక్ చేస్తాను పూస్తానికి మొత్తం.
ఓకే
ఇగో కొంచెం పెడుతుంది.
కొంచెం పెట్టు.
బర్త్డే మమ్మీ
అంటే
Happy birthday, mummy.
Okay పెట్టు, చిన్నగా అనాలి. Right, okay.
భలే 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 భలే.
నెక్స్ట్ అంకుల్ మీ రావాలి, లాస్ట్ వస్తారా?
నేను లాస్ట్కి వస్తాను, మేము పెట్టేసి.
Thank you.
Okay
Thank you.
Cut అయిపోయారు అందరూ, నువ్వు నువ్వు ఒక్కడే నువ్వు పెట్టేసి. ఓకే, మా మమ్మీకి ఒకటి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది ఒకటి. వీడియో చివరి దాకా చూడండి, సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఒకటి ఉంది, సరేనా ఫ్రెండ్స్?
అమ్మ ఎందుకు పూసినావు?
మా నాయన ఎంత పెద్ద గిఫ్ట్ ఎందుకు తెచ్చినావు డాడీ? నీకు బడుగు కాదా?
Everybody.
ఏ కాకుండా తీయాలి, స్ట్రైట్గా తీయాలి. అట్లా తీసి
Surprise!
ఏంటిదండి అది?
Friends, వీళ్ళు నవ్వుకుంటా.
ఆ వీడియోనే తీసలేదు.
ఆన్ చేసిన. ఆన్ చేసిన. డాడీ టీవీ ఇంకా గిఫ్ట్
గిఫ్ట్, పెద్ద గిఫ్ట్ ఫ్రెండ్స్. ఇగో పెద్ద, మీరు ఓపెన్ చేయకరు, mummy, Only mummy.
అవునా?
ఏదైతే ఏందో చూస్తా.
మమ్మీ ఓపెన్ చేస్తుంది పెద్ద గిఫ్ట్.
మా టీవీ చెప్పి
అంత పెద్దగా ఉంటే టీవీ రాయా, స్టవ్ ఎందుకుంటుంది అంత పెద్దగా. అమ్మో ఎలా ఉంది సర్ప్రైజ్?
5 ఇయర్స్ నుంచి అడుగుతుంటే ఈసారి కనిపించినావా? ఆటోమేటిక్ చేయనా?
ఆటోమేటిక్ తీ, ఓపెన్ చేయి తెలిసి. ఫ్రెండ్స్ చూడండి, ఫుల్ సంతోషం ఉంది మా.
జై శివ, జై శివ.
ఎన్ని ఇయర్స్ వారంటీ అంట? ఆగుతానే ఎన్ని ఇయర్స్
5 years, 5 years.
వాళ్ళు వచ్చి ఫిట్టింగా?
అలే మనమే చేసుకోవాలి.
అరే
ఇంకోండి gift, surprise gift. Stove, 4 burner stove,
madam,
thank you.
4 burner stove ఇది.
ఇంకొక గిఫ్ట్ నేను తెస్తాయ్యా.
చిన్న గిఫ్ట్ అది. ఇంకోటి చిన్న గిఫ్ట్ దీనికి వచ్చింది అన్నమాట.
అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తావా నువ్వు? నీకు తెలుసా?
ఆ కంపెనీ వాళ్ళు వచ్చి చేస్తారంట, వాళ్ళు అడిగితే. కానీ ఎలా ఉంది గిఫ్ట్?
చాలా బాగుంది. నేనన్నా 3-4 ఇయర్స్
అట్లా అంటావు,
డిక్కీ తాళం, డిక్కీ తాళం.
నీకు కావాల్సింది ఉంది వచ్చిందిగా మరి.
అంటే నువ్వేమన్నావు? ఇప్పుడు నేను 5 ఇయర్స్ అవుద్ది నీకు తేవడానికి. నేను తెలుసా, నేను ఫోన్ పే చెక్ చేసిన, నీకు కాల్ హిస్టరీ చేసిన, అంటే ఏమన్నా సర్ప్రైజ్ చేస్తున్నావు, అమౌంట్ ఎవరికన్నా సెండ్ చేసావేమో అనుకోని నువ్వు ఎటు వెళ్ళావుగా అప్పుడు నీ ఫోన్ పే హిస్టరీ
అట్లా అవును చూసి లేవు లేవు, వెళ్ళలేదు, ఏం చేయలేదు, ఎవరు ఫోన్ కూడా చేయలేదు. ఇక దీని గిఫ్ట్, చిన్న గిఫ్ట్ వచ్చింది దానికి.
లంచ్ బాక్స్ ఇది హాట్ బాక్స్
లంచ్ బాక్స్ ఇచ్చింది, హాట్ బాక్స్ ఇచ్చింది దానికి గిఫ్ట్.
ఎంత పడుతుంది ప్రైస్?
ప్రైస్ తర్వాత చెప్తాను నేను, ఓకేనా?
Okay,
నేను తీస్తా.
thank you so much.
మంచి గిఫ్ట్, చాలా ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్.
ఓకేనా? Full happy.
చాలా. దీంట్లో పెద్దదేదండి?
పెద్దది ఉందంట చూడు, పెద్దవి.
ఇదేమో.
అది పెద్దది.
ఇది పెద్దది, ఇటు చిన్నది.
చిన్న అంటే ఎలా ఉందమ్మ గిఫ్ట్?
చాలా బాగుంది.
ఎక్స్పెక్ట్ చేసినావా?
అస్సలకి
ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత పెద్దది కూడా ఇస్తాను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అంటే ఇవాళనే అన్నావు కదా నువ్వు 3-4 ఇయర్స్ తర్వాతకి తీసుకుంటా అది, అందుకని ఎక్స్పెక్ట్ చేయలే.
అవును, చాలా. ఇక మళ్ళీ మళ్ళీ కొనం కానీ ఇంకా పెద్దది తీసుకున్నాం ఇక మళ్ళీ.
చాలా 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 బాగుంది.